హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. వరకు మన ఛానల్లో adventure places and tribal videos అయితే చూపించడం జరిగింది. కానీ డిఫరెంట్ గా ఈ వీడియోలో అయితే ఒక మొబైల్ షాప్ ని చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లో ఉందంట. ఈ షాప్ కు సంబంధించిన అడ్రస్ అయితే వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను. తక్కువ బడ్జెట్ లో మొబైల్ ప్రైస్ ఉండి అన్ని రకాల ఫీచర్స్ అవైలబుల్ గా ఉండి బెస్ట్ కెమెరా పర్ఫార్మెన్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీ గురించే. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. నేను చూపించే ఈ షాప్ లో కనుక మీరు మొబైల్ పర్చేస్ చేస్తే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ తో పాటు కొన్ని రకాల గిఫ్ట్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనం కనిపిస్తుంది కదా, ఆ మొబైల్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఒప్పో అని షాప్ చూడటానికి చిన్నగా ఉంది కానీ లోపల మాత్రం ఆఫర్స్ చాలా పెద్దగానే ఉన్నాయంట. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా మొబైల్స్ ఏ ప్రైస్లో ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది కూడా ఫుల్ డీటెయిల్స్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా వీడియోని చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి. షాప్ లోపలికి అయితే మనం వచ్చేసాము. షాప్ చూడటానికి చిన్నగా ఉన్నా కూడా కస్టమర్కి the best service అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ అన్న వాళ్ళకైతే ఇన్స్టా పేజ్ కూడా ఒకటి ఉందంట. మీలో ఎవరికైనా కావాలంటే చెప్పండి, బయోలో లింక్ అనేది ఇస్తాను. ఇన్స్టా పేజ్లో వీళ్ళు ఎవ్రీడే మాత్రం మొబైల్కి సంబంధించిన డీల్స్ అప్డేట్ చేస్తారని చెప్పారు మనకి.
అన్న మీ పేరన్నా?
సాయి అన్న, bishma mobiles Sai.
సాయి అన్న, Bhishma mobiles అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు అన్న ఇక్కడ?
మేము షాప్ పెట్టి అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ అవుతుందా అన్న?
అంతకుముందు మనం ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం.
అన్న నేను ఇన్స్టాలో చూస్తాను అన్న రకరకాల ఐటమ్స్ అని గిఫ్ట్లు అని చెప్పేసి. రెండు ఉమ్మడి జిల్లాలలో మీ మొబైల్స్ కున్న క్రేజ్ ఎవరికి లేదు కదా అన్న. ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది అన్న?
అసలైతే యాక్చువల్గా మేము ఆఫర్స్ అనేది బెస్ట్ కస్టమర్స్కి ఎప్పుడు ఇస్తూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే ఒకరోజు మనం ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు మనం ఒకరికి కాదు ఆ మనం ఇచ్చే ఆఫర్ పది మందికి కూడా తెలియాలన్న ఉద్దేశంతో మామూలుగా ఇన్స్టాలో అట్లా పెట్టామంతే. ఆటోమేటిక్గా ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు అన్న దగ్గర ఆఫర్స్ బాగున్నాయి చూసుకోండి. జెన్యున్గా అంటే జెన్యున్గా మేము క్యాష్ బ్యాక్ ఇచ్చే ఆఫర్స్ కానీ లేకపోతే కస్టమర్స్కి ఇచ్చే గిఫ్ట్ కానీ ఏదైనా ఉంటే కనుక ఆన్లైన్ ప్రైస్కి ఏదైతే ఉందో అదే ప్రైస్కి ఇస్తాం.
సేమ్ ఆన్లైన్ ఉన్న ఫీచర్స్ అదే ప్రైస్.
దాంతోపాటు మాకు వీలైనంత వరకు ఏ కంపెనీ అయితే ఆ కంపెనీకి తగ్గట్టు వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాం, ఆఫర్స్ ఇస్తూనే ఉంటాం. మాకు కుదిరినంత వరకు అయితే కస్టమర్ని సాటిస్ఫై చేయడానికి అండ్ కస్టమర్కి బెస్ట్ ప్రైస్ తేవడానికి మాత్రమే ట్రై చేస్తాం.
అని ఇప్పుడు ఆన్లైన్ మొబైల్స్ కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయా? చాలా మంది
Online mobiles iQOO, Vivo, Oppo, Samsung అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఉంటాయి. ఒక ఐఫోన్ మాత్రం కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి తెప్పిస్తాం అన్నమాట.
ఓకే, ఐఓఎస్ మాత్రం కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి తెప్పిస్తాం.
ఐఓఎస్ మాత్రం కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి తెప్పిస్తాం.
అయితే వీళ్ళు దాదాపు అయితే ఒక మొబైల్ పర్చేస్ చేస్తే మాత్రం ఒకటి నుంచి ఒక ఐదు ఐదు నుంచి పది గిఫ్ట్ల మధ్యలో అయితే మొబైల్ ప్రైస్ బట్టి అయితే గిఫ్ట్లు అనేది అయితే వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సార్ చూద్దాం.
సరే, ఇప్పుడు ఒక టూ డేస్ బ్యాక్ అయితే మన దగ్గర ఈ స్వామి ఫోన్ కొన్నారు.
అన్నా అన్నా
ఆ స్వామిని డైరెక్ట్గా అడుగుదాం, ఇచ్చామా లేదా గిఫ్ట్స్.
అన్న చెప్పండి అన్న, గిఫ్ట్స్ ఇచ్చారా?
గిఫ్ట్ మొత్తం ఇచ్చారండి.
ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు మీకు?
Ear phones,
ఓకే,
నెక్
అన్ని ఇచ్చారా మీకు? ఓకే, చూసారు కదండి, కస్టమర్ కూడా ఇక్కడ అవైలబుల్ గానే ఉన్నారు.
ఓకే, సింగిల్ సిమ్ phone కూడా ఫ్రీ ఇచ్చాం దాంతో పాటు.
వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఇచ్చారంట కూడా. కస్టమర్ కూడా మనకైతే డైరెక్ట్ లైవ్ లో అయితే చెప్తున్నారు. అన్న, ఇప్పుడు మా సబ్స్క్రైబర్ల కోసం బెస్ట్ బడ్జెట్ మొబైల్లో కెమెరా ఫోన్ ఏమైనా ఉంటే మీ దగ్గర చెప్తారా ఒకసారి?
ఓకే, తప్పకుండా అండి. మీకు బెస్ట్ కెమెరా పర్ఫార్మెన్స్ అండ్ మీరు వీడియో రీల్స్ చేసుకోవడానికి కానీ వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి కానీ నేనైతే రెండు కంపెనీల్లో రెండు చెప్తున్నాను. ఒకటి ఒప్పో రెనో ఫోర్టీన్ అండ్ వివోలో వి సిక్స్టీ.
ఎంత ఉన్నాయన్న ఒకసారి మీ దగ్గర ఏమైనా డెమో పీస్ ఉందా?
అది కాస్ట్ ఉందండి, ఒకసారి చూద్దాం.
ఒకసారి చూపిస్తారా అన్న?
ఫోర్టీన్ ఇది వచ్చేసి ఒప్పో రెనో ఫోర్టీన్. ఇది మనకి లుక్ వచ్చేసి ఐఫోన్ ప్రీమియం లుక్ తో ఉంటది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి మెయిన్ ఫీచర్ వచ్చేసి one twenty X mega zoom కెమెరాతో వస్తుంది.
ఓకే అన్న.
మనకి ఇది సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలో కనపడుతుంది అదే జూమ్, కానీ మనకి ఒప్పో రెనో ఫోర్టీన్ లో సేమ్ కెమెరా జూమ్ తో కెమెరా బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి మాత్రం కంపెనీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసింది. అట్లాగే signal performance, next battery backup అన్ని విధాలుగా బాగుంటుంది.
ఎంత ఉందన్న దీని ప్రైస్ ఎంత ఉంది ఇప్పుడు ప్రజెంట్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉండేది. నెక్స్ట్ దాని ముప్పై ఎనిమిది వేల రూపాయలు.
ముప్పై ఎనిమిది.
నెక్స్ట్ దాంతో పాటు మనం వచ్చే price discount, cash back offers అన్ని ఇంక్లూడింగ్ కలుపుకొని మీకు దరిదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు డిస్కౌంట్ వస్తుంది.
ఓకే అన్న, ప్రైస్ డిస్కౌంట్ ఇచ్చినాక మరి మీరు ఇచ్చిన ఆఫర్లు నెక్ బ్యాండ్ ఇవన్నీ వస్తాయా?
వస్తాయి వస్తాయి.
ఓకే అండి, చూసారు.
మేము కస్టమర్స్కి ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మనం పర్ఫెక్ట్గా చెప్తున్నాం, కస్టమర్కి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, నెక్స్ట్ దాంతో పాటు ప్రైస్ డిస్కౌంట్ ఆఫర్స్ ఉంటాయి, నెక్స్ట్ దాంతో పాటు గిఫ్ట్ ఆఫర్స్ ఉంటాయి. మీకు ఏ విధంగా కావాలన్నా కానీ మా స్టోర్కి వచ్చేసి విజిట్ చేయండి. మీకు ఏ టైప్ పర్ఫార్మెన్స్ కావాలనేది, ఎట్లా కావాలనేది బెస్ట్ అనేది ఇస్తాం మనం.
షాప్ లో అయితే ఆన్లైన్ లో దొరికే అన్ని రకాల ఆండ్రాయిడ్ ఫోన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ లో ఉన్న రేటే షాప్ లో కూడా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఇచ్చే ఆఫర్ ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ తో పాటు పది నుండి ఐదు రకాల గిఫ్ట్ ఐటమ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇచ్చే గిఫ్ట్లలో power bank, ear buds, neck bands కి అయితే సిక్స్ మంత్స్ వారంటీని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర మొబైల్ పర్చేస్ చేస్తే screen guard and back case ని కూడా కాంప్లిమెంటరీ గా ఇస్తున్నారు. ప్రతి మొబైల్ కి సంబంధించిన screen guard and back case కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. Ear buds, neck band, power banks, అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క ఆండ్రాయిడ్ మొబైల్ పైన వీళ్ళు ఇచ్చే ఆఫర్ చూస్తే మాత్రం కస్టమర్ వారేవా అనాల్సిందే. ఎవరైనా తక్కువ బడ్జెట్ లో కొత్త మొబైల్స్ కొనాలని చూస్తూ ఉంటే మాత్రం ఈ షాప్ ను ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి badrachalam లో ఉంది. badrachalam టు చింతూరు జాతీయ రహదారి పక్కన ఉన్న ఓల్డ్ వెజిటేబుల్ మార్కెట్ దగ్గర వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఆఫర్ ని వీడియో తీయడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి మీలో ఎవరైనా ఇంకా ఆఫర్స్ ని తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్ లో ఫుల్ డీటెయిల్స్ అని కామెంట్ చేయండి. వీళ్ళ నెంబర్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. అదే విధంగా మన Telugu adventures and travelling YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే సింబల్ ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.